సౌండ్ పెంచా లేదా? మాజీ మంత్రివర్యులు, మాజీ శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, ప్రస్తుత శాసనసభ్యులు మిత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు, టీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి, ఈ ఎన్నిక incharge government whip Shri Palla Rajeshwara Reddy గారు, స్థానిక శాసనసభ్యుడు యువ నాయకుడు అజయ్ గారు, అభ్యర్థి పార్లమెంటు నిలబడినటువంటి టీఆర్ఎస్ అభ్యర్థి గౌరవనీయులు నామా నాగేశ్వరరావు గారు, వేదికను అలంకరించిన ఇతర పెద్దలు, ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గం నుంచి తరలి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. గొడవ ఏంటంటే హెలికాప్టరు నాకు కరెక్ట్గా 25 నిమిషాలు టైం ఉంది. ఈరోజు జరిగే ఈ ఎన్నికలో ఖమ్మం జిల్లా చాలా చైతన్యవంతమైన పాత్ర పోషిస్తుందని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా. రాజకీయంగా అతి ఎక్కువగా చైతన్యం ఉండే జిల్లా ఖమ్మం జిల్లా. ఒక మాట మీకు నేను స్పష్టంగా మనవి చేస్తా ఉన్నా, ఆ బాధ్యత నా మీద ఉంది. తెలంగాణ సాధించడం కోసం నేను ఎన్ని పాటలు పడ్డనో, ఎన్ని బాధలు పడ్డనో, చివరికి నా ప్రాణాలు లెక్క చేయకుండా ఏ రకమైన పోరాటం చేసిందో, ఇక్కడనే ఇదే ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్ ఆసుపత్రిలో ఏ విధంగా నేను నిర్బంధించబడి ఉన్నానో ఆ చరిత్ర అంతా కూడా మీకు తెలుసు. 15 సంవత్సరాల సుదీర్ఘ కాలం తర్వాత మనకు రాష్ట్రం సిద్ధించింది. ఈ రాష్ట్రంలో ఏ ఇంచైనా, ఏ బెత్తడి జాగా అయినా నాది అని భావించే వ్యక్తి KCR. అది ఏ మూల కానివ్వండి, అది ఖమ్మం జిల్లానా, నిజామాబాద్ జిల్లానా, ఫలానా జిల్లానా అని కాదు, తెలంగాణలో ఉండే ప్రతి ఇంచు కూడా అన్ని రకాలుగా అందరం కూడా, అన్ని వర్గాల ప్రజలం కూడా సుఖంతో సంతోషంగా ఉండాలనేదే నా జీవిత లక్ష్యం, అదే నా గమ్యం, అదే నా ప్రస్థానం అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా.
అందుకోసం మిమ్మల్ని నేను కోరేది, మనం ఇలా తెలంగాణ రాష్ట్రం, మన బతుకు మనం బతకాలి, మన పోరాటం మనం పోరాడాలి, మన ప్రజలు సుఖంగా బతకాలి, మన రైతాంగం సుఖంగా బతకాలి. దానికోసం ప్రయత్నం జరగాలి. అందుకు నేను అక్కడ చెప్పలేదు, మహబూబాబాద్లో పాత ఖమ్మం జిల్లా కాబట్టి ఆ బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీని కూడా ఖచ్చితంగా ఈ టర్మ్లో సాధించుకుందాం. చాలా పెద్ద ఎత్తున మనకి ప్రాంతం అంతా కూడా ఉపాధి అవకాశాలు దొరుకుతాయని మనం చేస్తూ ఉన్నాం. వాళ్ళంతగా మొండికేస్తే అవసరమైతే మన సింగరేణికి అప్పగించి స్టేట్ సెక్టార్లో మనమైనా సరే బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీని ప్రారంభింపజేసుకుందామని మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ చేయాల్సినటువంటి పనులు చాలా ఉన్నవి. నేను రాబోయే కొద్ది రోజులలో జిల్లాకు వచ్చి ప్రధానమైనటువంటి భూముల సమస్య, అది సాధారణమైన భూములు కావచ్చు, అటవీ భూములు కావచ్చు, పోడు భూముల సమస్య కావచ్చు, వాటిని సమూలంగా పరిష్కరించి రైతాంగానికి ప్రజలకు మేలు చేయాలి. కాబట్టి మూడు మూడు రోజులు, నాలుగు నాలుగు రోజులు ఒక్కొక్క జిల్లాలో క్యాంప్ చేయాలని నేను అనుకుంటా ఉన్నా. నేను ఒక్కనిగా కాకుండా నాతో మొత్తం మంత్రివర్గ సభ్యులు, అందరు కార్యదర్శులు, చీఫ్ సెక్రటరీ, అన్ని విభాగాల అధిపతులు అందరం కూడా రాష్ట్ర ప్రభుత్వమే ఖమ్మానికి వచ్చి అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాం. అప్పుడు అందరినీ కూడా సావకాశంగా సావధానంగా నేను వ్యక్తిగతంగా కలుస్తాను కూడా మీకు హామీ ఇస్తా ఉన్నా. ఆ విధంగా లోకల్గా జరగాల్సిన డెవలప్మెంట్ అదంతా కూడా మనం చేసుకుందాం. దానిలో మీరేమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మొన్ననే టీఆర్ఎస్ అద్భుతమైన మెజార్టీతో మళ్ళీ అధికారానికి వచ్చింది. 5 సంవత్సరాల కాలం మన ముందుంది. రాష్ట్ర పగ్గాలు మన చేతిలోనే ఉన్నాయి. ఏం కావాలన్నా మనం చేసుకోవచ్చు కాబట్టి డెఫినెట్గా చేసుకుందాం. అన్నిటికన్నా ప్రధానమైంది ఈ జిల్లాకు అన్నం పెట్టేది మనకు చాలా ముఖ్యమైనటువంటిది ఇక్కడ జరుగుతున్నటువంటి సీతారామ ప్రాజెక్ట్. దానికోసంగా 13,000 కోట్ల రూపాయలు లోన్ తీసుకున్నాం. అన్ని అనుమతులు సాధించినాం, అన్ని క్లియరెన్స్లు వచ్చినాయి. ఒక్కసారి దుమ్ముగూడెం దగ్గర సీతారామ లిఫ్ట్ స్విచ్ ఆన్ అయితే ఖమ్మం జిల్లాలో 2 పంటలు ఒక్క ఇంచు భూమి లేకుండా కూడా పారిచ్చే బాధ్యత నాది, ప్రతి ఇంచుకు నీళ్ళిచ్చే బాధ్యత నాది అని మనం చేస్తా ఉన్నాం. నాగార్జున సాగర్ కాని భూములు కాదండి, ఈవెన్ ఆంధ్రాలో ఈరోజు ఎట్లయితే పట్టిసీమ పెట్టుకొని వాళ్ళు కృష్ణా డెల్టా సమస్య తీర్చుకున్నారో మనం కూడా నాగార్జున సాగర్కే చూడకుండా సీతారామ లిఫ్ట్ ద్వారానే ఎన్ఎస్పి ఆయకట్టును కూడా కంప్లీట్గా పారించుకుందామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నిన్న మొన్న నేను చూస్తా ఉన్నా మీ బాధ. మొన్న అడిగినారు ఇక్కడ మిత్రులు సత్తుపల్లి ఎమ్మెల్యే గారు అడిగినారు, ఇంకా ఇతర ఎమ్మెల్యేలు అడిగినారు, ఇక్కడ అజయ్ గారు అడిగినారు, శ్రీనివాసరెడ్డి గారు చెప్పినారు, సార్ పంటలు పోయే పరిస్థితి ఉంది కాబట్టి పంటల కోసం దయచేసి నీళ్లు కావాలి కాలువలని చెప్పినారు. వదలమని చెప్పినా వదిలినారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ డిమాండ్ వచ్చింది. మళ్ళా పొద్దున వైరా ఎమ్మెల్యే గారు మాట్లాడినారు, సార్ దయచేసి ఇంకొక 3 రోజులు 4 రోజులు నీళ్ళు వస్తే పంటలు బతికిపోతాం కాబట్టి నీళ్ళు కావాలని అడిగినారు. పొద్దున్న నేను మళ్ళీ ఈఎన్సీకి మాట్లాడి కూడా చెప్పినాం. ఒక్కసారి సీతారామ స్విచ్ ఆన్ అయితే ఈ దురవస్థ కూడా మనకు తప్పది, దానికోసం ఎదురు చూసే పని కూడా ఉండదు. గోదావరి మనల్ని ఒరుసుకుంటూ పారుతుంది కాబట్టి సంపూర్ణంగా 2 పంటలు కడుపు నిండా పండించుకునే దానికి ఆసక్తి ఉన్నవాళ్ళు మూడో పంట కూడా వేసుకునే విధంగా సీతారామ నీళ్లు 1-1.5 ఇయర్లోనే మీ కళ్ళ ముందు నేను సాకారం చేస్తా, అది నా హామీ అని చెప్పి జిల్లా ప్రజలందరూ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఆ రకంగా అది ప్రధానమైన కార్యక్రమాన్ని మనం చేసుకుందాం. ఇక్కడ అద్భుతమైనటువంటి గ్రానైట్ ఇండస్ట్రీ ఉంది, అది ఎగుడు దిగుడుతో జరుగుతూ ఉంది. గతంలో కొంత జరిగింది, ఇంకా కొంత జరగాల, దాన్ని కూడా బాగా ముందుకు తీసుకుపోయే కార్యక్రమాలు మనం చేసుకుందాం. నేను మిమ్మల్ని ప్రార్థించేది స్థానిక అభివృద్ధి, ఇరిగేషన్ ప్రాజెక్టులు, భగీరథ కార్యక్రమం అయిపోయింది, సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ ఏ విధంగా ఉన్నాయో మీకు తెలుసు. దాని గురించి నేను మళ్ళీ మళ్ళీ వల్లే వేయాల్సిన అవసరం లేదు. చాలా విషయాల్లో ఇండియాలో మనం నంబర్ 1 ఉన్నాం. ఇప్పుడు జరుగుతుండేది పార్లమెంట్ ఎన్నిక. మీ అందరినీ కూడా నేను ప్రార్థించేది ఒకటే, ఖమ్మం చైతన్యవంతమైన జిల్లా. ఇక్కడ పత్రికా మిత్రులను కూడా నేను కోరుతా ఉన్నా, ఇదేదో మామూలుగా నామా నాగేశ్వరరావు మధ్యన ఇంకో ఎల్లయ్య పుల్లయ్య మధ్యన పోటీ కాదు. ఇది దేశ భవిష్యత్తును, దేశ గతిని, దేశ గమనాన్ని నిర్దేశించే ఎన్నికలు. ఇవి ఆషామాషి ఎన్నికలు కావు. రొటీన్ జర్నలిజం కాకుండా దయచేసి నేను చెప్పే మాట, నేను ఏదైతే వాదం వినిపిస్తున్నానో దాన్ని ఒక కొత్త కోణంలో ప్రజల ముందు, యువకుల ముందు పెట్టాలని చెప్పి మీడియా మిత్రులను కూడా నేను కోరుతా ఉన్నా. ఒక మాట ఆలోచన చేయాలా, వీళ్ళిద్దరూ కాంగ్రెస్ బీజేపీ ఒకరినొకరు నిందించుకుంటా ఉన్నారు, వీరంగం ఎత్తుతా ఉన్నారు, మైకులు బద్దలవుతా ఉన్నాయి. దేనికోసమండి? ఈ దేశాన్ని పరిపాలించింది ఎవరండి? 66 సంవత్సరాలు ఈ రెండు పార్టీలే కదా, వేరే ఇంకెవరో పరిపాలించలేదు కదా. ఎవరు ప్రధానమంత్రి నామా నాగేశ్వరరావు ఉన్నారండి? లేరు కదా. ఈ రెండు పార్టీలే ఉన్నారు. మరి ఈరోజు ఈ దేశంలో ఉన్న దరిద్రానికి, సాగునీటి కరువుకు, తాగునీటి కరువుకు, కరెంటు లేని చిమ్మ చీకటి ప్రాంతాలకు ఎవరు బాధ్యులండి? వేరే ఇంకెవరో పరిపాలించినట్టు, ఇంకెవరో బాధ్యత ఉన్నట్టు మళ్ళీ వీళ్ళే వీరంగం ఎక్కుతా ఉన్నారు. దయచేసి దాన్ని విశ్లేషణ చేయాలి. అందుకే ఈరోజు తెలంగాణ బిడ్డగా ఈ జాతిని చైతన్యం చేసే బాధ్యత మన మీద ఉంది కాబట్టి నేను ఫెడరల్ ఫ్రంట్ను ప్రస్తావిస్తా ఉన్నాను. ఆషామాషిగా నేను చెప్పడం లేదు. నేను దేశవ్యాప్తంగా చాలామంది రాజకీయ నాయకులతో మాట్లాడున్నాను. ఈరోజు ఖమ్మం గడ్డ నుంచి నేను చెప్తా ఉన్నా, దయచేసి ఈ రెండు పార్టీలు కలిస్తే కూడా వాళ్ళకి మెజార్టీ వచ్చే పరిస్థితులు లేవని అన్ని సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. బీజేపీ పార్టీకి 130, 140 సీట్ల కన్నా ఎక్కువ రావు. ఎన్డీఏ కూడా వాళ్ళు 160, 170 దాటే పరిస్థితి లేదు.
కాంగ్రెస్ పార్టీ కూడా 100 చుట్టూ అటు ఇటుగా వస్తూ ఉన్నాయి. ప్రాంతీయ పార్టీలే 250, 260 సీట్లు గెలిచే పరిస్థితులు ఈ దేశంలో నెలకొని ఉన్నాయి. కాబట్టి నేను మీ దీవెన ఉంటే 16కి 16 ఎంపీలు మనమే గెలుచుకుంటే దేశ రాజకీయాలలో మనం చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించే అవకాశం వస్తుంది. మిత్రులు నామా నాగేశ్వరరావు గారు గతంలో వేరే పార్టీలో ఉన్నా అక్కడ ఫ్లోర్ లీడర్గా ఉన్నారు. తెలంగాణ విషయం వచ్చినప్పుడు వారు బెరుకు లేకుండా నాతో పాటు లోక్సభలో గొంతు విప్పి పోరాడిన వ్యక్తి. వారికి ఆ నైపుణ్యం కూడా ఉంది. రేపు కూడా దేశ రాజకీయాల్లో చాలా అద్భుతమైన పాత్ర నిర్వహించగలుగుతారు. అందుకు చాలా సమర్థమైన వ్యక్తి అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తా ఉన్నా. దయచేసి కొన్ని విషయాలు మీరు ఆలోచించారు. 1947లో జవహర్లాల్ నెహ్రూ గారు దరిద్రో నారాయణ అన్నారు మహాత్మా గాంధీ ప్రేరణ మేరకు. ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు గరీబీ హఠావో అన్నారు. ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు పేదరిక నిర్మూలన అన్నారు. ఆ తర్వాత పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్, చాలామంది ప్రధానమంత్రులు చాలా చెప్పినారు. మళ్ళా ఇవాళ మూడవ జనరేషన్ వ్యక్తి, నాయనమ్మ అదే పాట, వాళ్ళ ముత్తాత అదే పాట, ఇలా మనవడు కూడా గరీబీ హఠావో. ఎప్పటిదాకా గరీబులు ఉంటారండి? వీళ్ళ అవగాహన ఏంటండి దేశం మీద? అంటే వీళ్ళకి నిజమైన చిత్తశుద్ధి లేదు. నేను కఠోరమైన వాస్తవాలు మనవి చేస్తా ఉన్నా. దేశంలో ఉత్పత్తి అయ్యే పవర్ని వాడుకునే తెలివితేటలు ఈ రెండు పార్టీలకు కూడా లేవు. మీరు రోజు పేపర్లలో చూస్తూ ఉన్నారు, నా మాటలు వింటా ఉన్నారు. దీని మీద ఏ ఒక్క నాయకుడు నోరు తెరుస్తలేడు. దేశంలో నీళ్లు లేవా? ఉన్నాయి. 70,000 టీఎంసీల నీళ్లు ఉన్నాయి. నీళ్లు ఇచ్చే పరిస్థితి లేదు. సాగునీటికి రావాలా, తాగునీటికి రావాలా, అన్ని రకాలుగా ఇబ్బంది పడాలా. సగం దేశం చీకట్లో ఉంటుంది, బాధలు అనుభవించాలి. ఎవరి కోసం, ఎందుకోసం? మళ్ళీ ఈ పార్టీలో గెలిస్తే ఇదే వ్యవహారం ఉంటుంది తప్ప గుణాత్మకమైనటువంటి మార్పు రాదు. గుణాత్మకమైన మార్పు రావాలంటే ఖచ్చితంగా బీజేపీ ఇతర కాంగ్రెస్ ఇతర కూటమి అధికారంలోకి రావాలి. అందుకు ఇప్పుడు అవకాశాలు ముమ్మరంగా ఉన్నాయి. దానికోసం దయచేసి మీరు ముందుకు రావాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ఎంత ఈజీగా, ఎంత అలవోకగా అబద్ధాలు మాట్లాడతారంటే, ఇదే మోదీ గారు చెప్పినారు, పాతాళ లోకంలో ఉన్నా సరే, ఏ దేశంలో ఉన్నా సరే నల్ల డబ్బు తెచ్చి ఇంటికి 15 లక్షలు ఇస్తామన్నారు. ఇచ్చినారండి? ఇవ్వలేదు. ఇవ్వకపోగా బీజేపీ జాతీయ అధ్యక్షుల వారిని మీడియా వాళ్ళు అడిగితే, ఓ చునావీ జుమ్లాతా, ఏదో ఎన్నికల్లో ఉబుసిపోకని చెప్తామండి, చెప్పినేది చేస్తామా అని మాట్లాడతారు ఆయన. అంటే ఇంత అహంకారమా? ప్రజల మీద ఇంత నిర్లక్ష్యమా? ఏదైనా ఎన్నికల సందర్భంలో చెప్పచ్చు, గతంలో చాయ్ వాలా ఒక నినాదం, ఇలా చెవికిదారు ఒక నినాదం, ఇవేనండి క్రియాశూన్యమైనటువంటి నినాదాత్మకమైనటువంటి ఇటువంటి నినాదాలతోని ఒక విశేషమైనటువంటి ప్రచార హోరుతోని ఆ హోరులో దేశాన్ని తీసుకొని పోతారే తప్ప వీళ్ళ ఎజెండా వేరే ఉంటుంది, వీళ్ళు ప్రజల కోసం చెయ్యరు. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, దయచేసి ఈరోజు ఈ దేశం యొక్క గతి, గమనం, దశ, దిశ మారాలంటే తప్పకుండా తెలంగాణ నుంచి మనం వైతాళికులుగా మారాలి. ఇక్కడి నుంచి మన ప్రభంజనం మొత్తం దేశానికి ఒక దిశ తిప్పే విధంగా మనం ముందుకు పోవాలి. మీ బిడ్డగా ఆ పాత్ర నేను సంపూర్ణంగా పోషిస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈ ఇద్దరి పరిపాలనలోనే ఈరోజు దేశం ఎదుర్కొంటున్న సమస్యలన్నీ మన ముందర ఉన్నాయి. వీటికి నిష్కృతి రావాలంటే ఇద్దరు లేని పరిపాలన రావాలి. అందుకే ఇప్పుడు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అందుకు మార్గం వేసే పరిస్థితి మనకు కావాలి. ఇక్కడ దయచేసి ఖమ్మం జిల్లా నేను మళ్ళీ వచ్చినప్పుడు మీతో చాలా విషయాలు షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఉండబడే అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. ఇక్కడ హెడ్ క్వార్టర్లో కూడా యువకుడు అజయ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. కొంతమంది వేరే పార్టీ చేరిన వాళ్ళు కూడా చేరుతామని చెప్పి ప్రకటనలు కూడా చేశారు. మీరు అవన్నీ కూడా చూశారు. శక్తి కూడా తీసుకొని బ్రహ్మాండంగా ముందుకు పోదాం. ఈ జిల్లాను కూడా అన్ని రంగాలలో అగ్రభాగాన తీసుకుపోయే బాధ్యత నాది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మేము ఇతను కోరేది ఒకటే, దయచేసి శశభిషలు లేకుండా రాజకీయంగా చిన్న చిన్న పొరపచ్చాలన్నా టీఆర్ఎస్ నాయకత్వం కూడా మొత్తం ఒకటి కావాలి. పర్టికులర్లీ ఇప్పుడున్నటువంటి ఎంపీ శ్రీనివాసరెడ్డి గారిని, తుమ్మల గారిని నేను కోరుతా ఉన్నా, దయచేసి ఈ దేశ ప్రయోజనాలు ముఖ్యం మనకు. మన చిన్న చిన్న విభేదాలు ఉంటే ఉండవచ్చు కాక అవన్నీ వదిలేసి ఇలా దేశం కోసం పనిచేయాలి. కాబట్టి ఖచ్చితంగా ముందుకు పోవాలి. నేను శ్రీనివాసరెడ్డి గారి యొక్క అభిమానులకు, శ్రీనివాసరెడ్డి గారిని అభిమానించే వాళ్లకు ఒకటే మాట నేను మనవి చేస్తా ఉన్నా. నేను చెప్పేది శ్రీనివాసరెడ్డి గారికి ఏదో డిస్క్వాలిఫికేషన్ ఉండో మరేదో ఉండో నేను వారి టికెట్ నిరాకరించలేదు. వారు నా ఇంట్లో పిల్లగానిలా ఉంటారు. నాకు చాలా ఆత్మీయంగా ఉండే వ్యక్తి. ఆయన కూడా అద్భుతమైన రాజకీయ అవకాశం ఉంటుంది. మీకు లొలి పనిచేయాలి. ఇంకో మాటకు నేను మనవి చేస్తా ఉన్నా, ఎప్పుడు ఎవరు ఏమవుతారో, ఎవరు అదృష్టం ఏముంటుందో ఎవరికి తెలియదు. నేను ఎక్కడ చెప్పలే కానీ ఈ మాట ఖమ్మంలో చెప్తా ఉన్నా. 2000లో 2001లో నేను ఒక మాట చెప్పేవాడిని నా సహచరులకు, ఉద్యమ సహచరులకు ఒక మాట చెప్పేవాడిని, మీరు భయపడద్దయా, టీఆర్ఎస్ చాలా పెద్ద పార్టీ అవుతుంది, ఈ పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, మినిస్టర్లు అవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు, కేంద్ర మంత్రులు అవుతారు, గవర్నర్లు అవుతారు, విదేశీ రాయబారులు కూడా అవుతారని చెప్పిన. ఇప్పుడు ఎక్కడి దాకా వచ్చినామంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రుల దాకా వచ్చినాం. గవర్నర్లు రాయబారులు కావాల్సిన అవసరం ఉంది. ఈ టర్ములో మీ దయతో ఆ పదవులు కూడా టీఆర్ఎస్ పార్టీ అధిష్ఠించబోతా ఉందని చెప్పి మనవి చేస్తా ఉన్నా. అందులో తుమ్మల నాగేశ్వరరావు గారి సేవలు కూడా విశేషంగా మనం వాడుకోవాలి. శ్రీనివాసరెడ్డి గారి సేవలు కూడా విశేషంగా మనం వాడుకోవాలి. తప్పకుండా వాడుకుందాం. కాబట్టి నాకు అందరూ కూడా ఆత్మీయులే, నాకు ఎవరు వేరే వాళ్ళు కాదు. దయచేసి వేరే విధంగా అనుకోవద్దు. అనేక సమీకరణాలు, అనేక ఆలోచనలు చేసిన తర్వాతనే నామా నాగేశ్వరరావు గారు సబబుగా ఉంటుంది ప్రాతినిధ్యానికి అని చెప్పి ఆలోచన చేసి అందరి ఒప్పందంతోనే వారిని కాంప్రమైజ్ అభ్యర్థిగా పెట్టుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి వారిని పెద్ద ఎత్తున శశభిష లేకుండా గెలిపించాలని కోరుతా ఉన్నా. నాగేశ్వరరావు గారిని, శ్రీనివాసరెడ్డి గారిని ఈ రోజు నుంచి మీరు కాలికి బట్టగట్ట కూడా దయచేసి అహోరాత్రాలు పనిచేసి మంచి భారీ మేయాటితోని నామా గారిని గెలిపించుకొని తీసుకొని రండి. మీ స్థానాలు కూడా పటిష్టంగా ఉంటాయి. మీ స్థానం నా హృదయంలో ఆల్రెడీ ఉంది. మీ రాజకీయ స్థానం కూడా డెఫినెట్గా భద్రంగా ఉంటుంది. మీరేం చింతించే అవసరం లేదని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. తెలంగాణ మొత్తాన్ని బాగు చేసుకునే క్రమంలో మనందరం కూడా మరింత ఉజ్వలంగా ముందుకు పోవాలి. ఆ రకంగా ముందుకు పోదామని నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకొక 5 నిమిషాలు పర్మిషన్ ఉందని చెప్పాను. ఈ హెలికాప్టర్ గొడవ ఒకటి ఉంటుంది. ఈరోజు ఖమ్మం జిల్లాలో ఖమ్మం పట్టణం కొన్ని డబుల్ బెడ్రూమ్లు మొదలుపెట్టినాం. ఇంకా కొన్ని కార్యక్రమాలు తీసుకున్నాం. ఈ పట్టణాన్ని నాగేశ్వరరావు గారు ఆర్అండ్బి మంత్రిగా ఇప్పుడు దిగుతా ఉంటే కూడా నేను చూసిన బ్రహ్మాండంగా కొన్ని ఫౌంటైన్స్ అవన్నీ పెట్టారు. ఒక చెరువు ఏదో చేశాం. ఇంకా చాలా చాలా బాగా చేయాల్సిన అవసరం ఉంది. ఈ పట్టణం మన బార్డర్లో ఉండే పట్టణం కాబట్టి ఒక అద్భుతమైన పట్టణంగా దీన్ని రూపుదిద్దే బాధ్యత కూడా నేను తీసుకుంటా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ప్రత్యేకమైన నిధులు ఇచ్చి కూడా అద్భుతంగా పట్టణాన్ని, పట్టణంలో ఉండే పేదలు, ఆ కాలువ కట్నం ఉండే పేదలు ఏవైతున్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కొన్ని వేల డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయించి నేనే సూపర్వైజ్ చేసి తప్పకుండా దాన్ని చేయిస్తామని కూడా మనవి చేస్తా ఉన్నాను. మేము ఎన్నికల ప్రణాళికలో ప్రకటించినట్టుగా సొంత జాగా ఉండే వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇంటికి డబ్బులు మంజూరు చేసి దానికోసం కూడా సహకారం చేస్తామని మనవి చేస్తా ఉన్నాం. ఈ రకంగా తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోవడానికి, జాతీయ స్థాయిలో జాతీయ రాజకీయాలను ప్రభావితం చేయడానికి మన హక్కులు, మనకు రావాల్సిన నిధులు, ప్రాజెక్టులకు రావాల్సిన హోదాలు అన్ని సాధించుకోవడానికి ఖచ్చితంగా మనం 16 ఎంపీలు గెలవాల్సిన అవసరం ఉంది. ఆ కోవలో నామా నాగేశ్వరరావు గారు సమర్థమైన వ్యక్తి, లోక్సభలో పనిచేసిన అనుభవం ఆయనకుంది. ఆయన అనుభవం ఖమ్మం జిల్లాకు, తెలంగాణ రాష్ట్రానికి, దేశానికి కూడా ఉపయోగపడే విధంగా పెద్ద ఎత్తున మీ దీవెన ఇచ్చి వారిని లక్షలాది ఓట్ల మేయాటితోని గెలిపించాలని నేను కోరుతా ఉన్నా. చివరిగా నేను ఒక మాట మీకు మనవి చేసేది, నేను చాలా క్రిటికల్గా సర్వే చేస్తాను, మీకు తెలుసు.
ఈరోజు నేను సర్వే లేటెస్ట్ ఈరోజు మార్నింగ్ నాకు వచ్చింది. మనం చాలా చాలా హెడ్గా ఉన్నాం. 58% ఓట్లతోని నామా నాగేశ్వరరావు గారు ముందంజలో ఉన్నారు. ఇంకా కొంచెం కష్టపడితే 60% కూడా దాటేటువంటి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా టీఆర్ఎస్ మొత్తం నాయకులు, కార్యకర్తలు బలంగా దీన్ని ముందుకు తీసుకొని పోవాలని నేను కోరుతూ, ఈ సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున ఎండ ఉన్నా వేడి ఉన్నా మా అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములందరూ కూడా పెద్ద ఎత్తున ఏం కావాలి, నర్సరీ రైతులకు కూడా కరెంటు సబ్సిడీ కావాలని చెప్పి డిమాండ్ ఉంది. తప్పకుండా ఎన్నికల తర్వాత ఆర్డర్స్ ఇచ్చి నర్సరీ రైతాంగానికి కూడా ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. రైతులకు సంబంధించి నేను ఒకటే మాట మీకు మనవి చేస్తాను. నేను ఏదైతే 3 రోజులు జిల్లాలో ఉంటానని చెప్పినో అది పోడు భూమి కానీ, సుబాబులు రైతుల భూములు కానీ, మరొక రకమైన భూముల సమస్యలు కానీ, భూ సంబంధమైన సమస్యలు ప్రజలకు లేకుండా సంపూర్ణమైన పరిష్కారం దిశగా నేను తీసుకెళ్తా. కొత్త రెవెన్యూ చట్టాన్ని కూడా తెస్తా ఉన్నాం. KCR మొండి మీకు తెలిసిన విషయం. ఈ సమస్యను ఖచ్చితంగా పరిష్కారం చేయించి రైతాంగానికి ఏ రకమైన బాధ లేకుండా కూడా చేసే పూచి నాది అని మనవి చేస్తూ ఈ ఎన్నికల్లో నామా గారి కారు గుర్తుకే ఓటేసి వారిని దీవించి గెలిపించమని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ! గట్టిగా చెప్పాలి, జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ధన్యవాదాలు.
కుమారు పేరు KCR సారు.